Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూసేంత నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా ఫ్రెండ్స్, నా జ్ఞాపకాలను అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ అమ్మ వాళ్ళతో హోమ్ టూర్ చేశాను, అందుకని చెప్పేసి నాకు కొన్ని జ్ఞాపకాలు మీతో పంచుకుందామని చెప్పేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అదేంటో చూపిస్తాను పదండి.
నీకేం జ్ఞాపకాలు ఉన్నాయి, నువ్వేమన్నా ముసలిదాన్ని కాలేదు కదా అని అనుకుంటారేమో కానీ ఫ్రెండ్స్, చెప్పాలి అనిపించింది చెప్తున్నాను. ఫస్ట్ నా మా ఇంట్లో టెడ్డీ బేర్ ఇదే అనమాట. టెడ్డీ బేర్ అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు, అలాంటిది పప్పీని అయితే తీసుకున్నాను. చాలా క్యూట్గా అనిపించింది. ఇది నా చిన్నప్పటిది అనమాట. ప్రతి ఇంట్లో అందరికీ ఒక ఎమోషనలే, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నాకు నీ మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను తప్ప ఇంకొకటి అయితే ఉద్దేశం అయితే ఏమీ లేదు. తర్వాత ఆ మిర్రర్కున్న ఫోటో వచ్చేసి నేను చిన్నప్పుడు నాన్న అంటించారనమాట అద్దం లేవంగానే దేవుడి ఫోటో లాగా అది చూసేదాన్ని. ఆ గ్రీన్ కలర్ బాస్కెట్ వచ్చేసి అమ్మమ్మ అప్పుడు బీరువా లేని టైంలో బట్టలు అలా పెట్టుకునేదంట, అది అమ్మకి ఇచ్చిందంట ఆ బాస్కెట్. అది ఇప్పుడు నేను అమ్మని అడుగుతున్నాను, నేను కూడా తీసుకుంటాను అమ్మ అని చెప్పేసి అడుగుతున్నాను. ఇంకొన్ని చూస్తుంటే ఇది మా వెడ్డింగ్ కార్డ్స్ అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ మా వెడ్డింగ్ కార్డ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మా వెడ్డింగ్ కార్డ్ అయితే చూపించాలి అనుకుంటున్నాను. అప్పట్లో ఇట్లనే రాసేవాళ్ళు. ఇది మా వెడ్డింగ్ కార్డ్ అన్నీ చూస్తుంటే దొరికినాయి. ఒక టెన్ కార్డ్స్ దాకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బ్యాక్ కెమెరా ఆన్ చేసి అయితే చూపిస్తాను. అంటే ఇది రివర్స్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఫోన్లో.
జ్ఞాపకాలు అని చెప్పేసి వెడ్డింగ్ కార్డు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది కూడా ఒక జ్ఞాపకమే కదా ఫ్రెండ్స్. నేను టెన్త్ కంప్లీట్ అవ్వంగానే మ్యారేజ్ అయితే చేసుకున్నాను. నాన్నకి వన్ ఇయర్ లోపల చేసుకోవాలని చెప్పేసి ఇంకా మ్యారేజ్ అయితే చేసుకున్నాను. అప్పుడు వెడ్డింగ్ కార్డ్స్ అనమాట. నాకు గుర్తుగా అయితే చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇది వచ్చేసి పెళ్ళైన రోజు మేము గుండెలు వెళ్ళినాము, అక్కడ తీసుకున్నాం ఆ దేవుడి ఫోటో. ఇటు సైడ్ టూ సైడ్స్కి ఒక్కొక్క రకంగా ఫోటో అయితే కనిపిస్తుంది. అది కూడా ఒక మెమొరీ అనమాట. ప్రతిదీ మన ఇంట్లో ప్రతి ఒక్క జ్ఞాపకమే, ప్రతి వస్తువు. ఇంకా బీరువాలో అయితే చాలా వాటికి బట్టలు అయితే ఇంకా అక్కడ తీసుకొచ్చుకున్నాను కానీ ఫ్రెండ్స్, ఇంకొన్ని చీరలు అయితే అమ్మవి నావైతే కొన్ని ఇంకా మిగిలిపోయాయి. పై షెల్ఫ్లు అన్నీ చూపించడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నా మ్యారేజ్ శారీ అనమాట. ఇప్పుడు బ్లౌజ్ అయితే టైట్ అయిపోయింది. హాఫ్ పట్టులోగానే ఉన్న పీస్ ఏమన్నా దొరికితే ఖచ్చితంగా బ్లౌజ్ కుట్టించుకొని మా మ్యారేజ్ డేకి కానీ ఎప్పుడైనా కట్టుకోవాలనిపించింది. ఇంకా ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. కిందకి చూడంలోనే కవర్లో నేను సండే స్కూల్లో నాకు మధిరలో నేను ఎగ్జామ్ రాసినప్పుడు ఇచ్చిన సర్టిఫికెట్ అనమాట. అది గుర్తుకి అమ్మ చూడండి చాలా మంచిగా అయితే దాచిపెట్టింది క్విజ్ పోటీలో అనమాట నాకు ఇచ్చిన సర్టిఫికెటు. ఇంకా కొంచెం అదొక మెమొరీ కదా ఫ్రెండ్స్.
సండే స్కూల్లో అందరికి, అంటే ఇది గొప్ప అని కాదు కానీ సండే స్కూల్లో అందరికి ఒక వాక్యం చెప్తే నేను రెండు వాక్యాలు ఎక్కువగానే చెప్పేది. కానీ ఇప్పుడు అంతా ఎటుపోయిందో అసలు తెలియదు. ఇంకా తర్వాత ఇది పాపది, కింద అమ్మ శారీ ఉందనమాట, అందుకని చూపిస్తున్నా. అమ్మది ఇది పెళ్లి శారీ అంట చూడండి, అమ్మది కూడా చాలా బాగుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా పైన అయితే పెట్టని, కింద ఎందుకులే అని చెప్పేసి ఈ కొన్ని బట్టలు. ఇంకా తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది బ్యాగ్ అయితే కనిపించింది. ఇది పాపకైనా నాకైనా యూజ్ అవుతుంది. ఇది ఫోర్ బ్యాగ్స్ ఎప్పుడో నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, మూడైతే ఖరాబ్ అయ్యాయి. ఇది ఒకటైతే మంచిగా ఉంది, ఎవరికొకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా బ్యాగ్ మర్చిపోతానేమని మా లగేజ్ మీద సర్దుకున్నాను. ఇంకా ఎప్పుడున్నా కానీ పుట్టింట్లో అత్తగారింటికి అయితే వెళ్ళక తప్పదు. ఇంకా ఇది ఫ్రిడ్జ్, నాన్న ఫస్ట్లోనే మాకు అప్పుడే నాన్న ఉండగానే ఫ్రిడ్జ్ అయితే కొన్నారు. ఇప్పుడు అమ్మ అక్కడ ఉంటుంది కదా, వస్తువులు ఏమీ లేవు. కొన్ని మేము వచ్చిన తర్వాత తెచ్చుకున్నవి ఎగ్స్ అలాంటివి అయితే పెట్టుకున్నాను. ఇది కూడా నాకు ఒక జ్ఞాపకం అనమాట, ఎందుకంటే నాన్న చాలా ఇష్టంగా ఈ ఫ్రిడ్జ్ అయితే కొన్నారు. ఈ టీవీ ఫ్రిడ్జ్ ఒక్కసారే కొన్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి ఇంకా నాన్నైతే అప్పుడు టీవీ తీసుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా సమ్మర్ వచ్చినప్పుడు చల్లటి నీళ్ళు కావాలి కదా అని చెప్పేసి తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడే మా ఇంటి దగ్గర అత్తగారి ఇంటి దగ్గర కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఎందుకని చెప్పేసి ఇంక ఈ రెండు అయితే ఇక్కడే ఉంచాము ఎప్పుడైనా.
ఇవి ఫ్రెండ్స్ మా ఇంట్లో నా కొన్ని చిన్న జ్ఞాపకాలు. అంటే ఇంటికి కూడా మా ఇంటికి అత్తగారింటికి అయితే తీసుకెళ్ళాను. ఇది నా ఇల్లే, అది నా ఇల్లే. కాకపోతే పెళ్ళి కాకముందు వేరు, పెళ్ళి అయ్యాక వేరు కదా ఫ్రెండ్స్. అందుకని అయితే ఇంకా అంటున్నాను, ఇవి ఇంట్లో ఉన్న నాకు కొన్ని జ్ఞాపకాలు. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank you for watching. Bye bye.